Welcome to BNR properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక G+1 independent house సేల్కి వచ్చిందండి. సో మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు నార్త్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే ఈస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. సో ఇది ఈస్ట్ వస్తుందండి, ఇటు సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో అలాగే నార్త్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. సో స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఒక 1 BHK ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే మనకు ప్లాట్ డైమెన్షన్ కూడా 30 by 30 డైమెన్షన్తో ఉంటుంది. సో ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు వెలువేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మనకు బెడ్రూమ్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎంట్రన్స్ మనకు లైటింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ చాలా బాగా వేశారండి. సో ఇది వచ్చేసి ఇదొక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఈ రెండు బెడ్రూమ్లకు ఒక్కటే వాష్రూమ్ ఇచ్చారండి, కామన్ వాష్రూమ్. అలాగే స్టెప్స్ కింద ఇంకో వాష్రూమ్ ఇచ్చారు. సో దీనికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇవ్వలేదండి ఇక్కడ. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ యూజ్ చేశారు. నియర్ బై మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. సో మనకు kitchen separate, puja room separate separate ఇచ్చారు. సో కిచెన్ కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకు స్టెప్స్ కింద కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ కానీ చాలా బాగుంటుందండి.
సో మనకు ఇది ఫస్ట్ ఫ్లోర్లో వెలివేషన్ అండి. నార్త్ ఫేసింగ్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇల్లు వచ్చేసి నార్త్ ఈస్ట్ ఉంటుంది. మనకు మెయిన్ డోర్స్ వచ్చేసి నార్త్ సైడ్లో ఇచ్చారు. ఇది హాల్ అండి. ఇది మనకు హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేసెస్గా వస్తాయి. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఉంది కాబట్టి కొంచెం చిన్నగా వస్తాయండి hall, bedroom, kitchen. So first ఫ్లోర్లో మాత్రం చాలా స్పేసెస్గా వస్తాయి. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. సో సేమ్ దీంట్లో కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో అలాగే ఒక వాష్ చేసుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారండి ఇటు సైడు. సో ఈ వాష్ ఏరియా వచ్చేసి నార్త్ సైడ్ ఉంటుంది. మనకు గ్రానైట్ కానీ డోర్స్ కానీ సో దీంట్లో కూడా చాలా క్వాలిటీ యూజ్ చేశారండి. సో మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. కేవలం 79 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది 79 lakhs మాత్రమే చెప్తున్నారు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే వరంగల్ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్కు 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో అలాగే ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల దగ్గరలో మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవే జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే Cherlapally railway station just 2 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 25 మినిట్స్లో రీచ్ కావచ్చు. సో నియర్ బై మనకు schools and colleges, hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. టోటల్గా ఇది వచ్చేసి 100 గజాల కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. North side 30 feet road ఉంటుంది. ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది.
సో కేవలం 79 lakhs మాత్రమే చెప్తున్నారు. లోన్ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తొందరగా రీచ్ కావడానికి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.